Hello friends, welcome to మన భోజనశాల. ఈరోజు మన ఛానల్లో ఉర్లగడ్డ తాలింపు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. భక్షాలలోకి, చిత్రాన్నంలోకి, పూరీలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఉర్లగడ్డల్ని ప్రెషర్ కుక్కర్లో వేసి ఇలా మెత్తగా ఉడికించి చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇలా పచ్చిమిర్చి తొక్కు దంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తిరువాత గింజలు వేసి కొంచెం చిట్పట్లానివ్వాలి. తిరువాత గింజలు బాగా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్స్ వేసి బాగా వేయించాలి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపును వేసి బాగా ఒకసారి మిక్స్ చేసి కొద్దిసేపు పాటు వేయించండి. ఇక తిరువాత బాగా వేగిన తర్వాత మనం ముందుగా దంచుకున్న పచ్చిమిర్చి తొక్కును యాడ్ చేసుకొని ఇందులోని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి తొక్కు బాగా వేగి ఇలా పచ్చివాసన అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఉర్లగడ్డల ముక్కలు కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పసుపు అంతా ఉర్లగడ్డ ముక్కలకి బాగా అంటుకునేలాగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేశాక ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు పుట్నాల పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకటేసారి యాడ్ చేసి కలపకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒకసారి పుట్నాల పొడిని యాడ్ చేసి బాగా మిక్స్ చేశాక ఇక మిగిలిన పుట్నాల పొడిని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక అంతేనండి. ఇలా అంతా బాగా మిక్స్ చేశాక స్టవ్ సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు స్టవ్ మీదనే ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, ఎంతో రుచిగా ఉండే ఉర్లగడ్డ తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ఉర్లగడ్డ తాలింపు చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.